Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అబ్బా, నిన్నైతే లైవ్ సెక్షన్కి రాలేదు, ఇంట్లో కొన్ని పనుల వల్ల. కొంచెం శుభ్రత పరిశుభ్రత మీకు చెప్పడం కాదు కదా, నేను కూడా శుభ్రత పరిశుభ్రత చేయాలి కదా అనేసి ఇంట్లో కొన్ని పనులు చేసుకుంటూ నిన్న లైవ్ సెక్షన్స్కి రాలేదు. నేను లైవ్ సెక్షన్కి రాలేదని నిన్న ఎంతమంది ఎదురు చూశారు, ఎంతమంది అనుకున్నారు అమ్మయ్య రాలేదు అనేసి, అమ్మయ్య రాలేదు అనేసి అనుకున్నారా మేడం, అయ్యో మేడంని మిస్ అయ్యామనుకున్నారా? ఏదైనా సరే మీ కామెంట్ ద్వారా నాకు తెలుస్తుంది. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. ఈరోజు వచ్చేస్తున్నాను. సో ఈరోజు నుంచి ఇక మళ్ళీ మన పనులు యథావిధిగా జరుగుతూ ఉంటాయి. సో ఈరోజు అయితే మా ముచ్చట్లు ఇక పనిలోకి వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను ఏమేమి చేశానని మీకు చూపిస్తున్నాను, ఓకేనా? చెప్పాను కదా ఫ్రెండ్స్, చిక్కుడుకాయ చెట్టు మొత్తం ఎండిపోయింది. అబ్బా, ఎన్ని కాయలు అంటే అన్ని కాయలు కలెక్ట్ చేసేసాను. ఇంటి పైనది మొత్తం ఎండిపోయింది. అది నేను మీకు చూపిస్తాను ఎన్ని కాయలు. చూడండి, చిక్కుడుకాయ చెట్టు మొత్తం ఎండిపోయింది మా కాడ. సో ఫ్రెండ్స్, ఎండిపోయింది అనేసి చెట్టు మొత్తం బాగా ఎండిపోయినాయి అనేసి చూడండి. బాగా విత్తనాలు చూడండి ఎంత గట్టిగా ఎంత లావుగా ఉన్నాయి. ఇవైతే ఇంకా లాస్ట్కి కోసాను. ఇంకా మొత్తం చెట్టు కాపంట అయిపోయిందంట ఫ్రెండ్స్. సిక్స్ మంత్స్కే అయిపోతుంది అసలు చిక్కుడుకాయల చెట్లు. నాకైతే తెలీదు ఇంకా అలాగే ఉంటుందో ఏమో, అలాగే పెంచితే ఇంకా కాయలు వస్తాయేమో అని నేను అనుకుంటున్నాను. నిన్న మా ఇంటి పక్కన అంకుల్ అంటున్నాడు, ఇది సిక్స్ మంత్స్ శివరాత్రిలోపు తెంచేసేయాలి అమ్మా, చెట్టు పురుగు పట్టేసింది కదా, మొత్తం బూడిద పట్టేసింది, తెంచేసేయండి అని అంటున్నాడు. సరేలే అంకుల్ అనేసి నేను అన్నాను. అట్లా ఇంకా మా బామ్మ ఉంటే మా నానమ్మని కూడా అడిగాను. అడిగితే మా నానమ్మ కూడా అంతే అన్నది, అంతేలే బిడ్డ ఒకటేసారి కాపు ఉంటుంది తెంచేసేయి, ఎందుకు ఊరికా అనేసి అన్నారు. ఇవైతే లాస్ట్గా వెళ్ళినాయి ఫ్రెండ్స్. ఇక ఇవి నేను వెళ్ళినాయన్నీ తీసాను. ఇక ఎండిపోయినాయి అయితే ఎన్ని కలెక్ట్ చేశానంటే అన్ని కలెక్ట్ చేశాను, ఎండిపోయినాయి కూడా. ఇవైతే లాస్ట్గా అయితే మిగిలినాయి అనమాట. ఇక ఇవి కూరకు పనికొస్తాయి కదా అని తెంచాను. ఈరోజు అయితే మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే ఎండిపోయినాయి కూడా నేను వేస్ట్ చేయకుండా పడేయకుండా తీసి పెట్టుకున్నాను. దగ్గర దగ్గర ఫ్రెండ్స్ ఇవైతే నాకు ఒక టూ అండ్ హాఫ్ కేజీస్ వచ్చాయి. ఇవి కూడా ఎందుకు నేను వేస్ట్ చేయాలి అనేసి నిన్న మొత్తం కూర్చొని చెట్టుని మొత్తం అన్ని కలెక్ట్ చేసేసుకొని ఇన్ని విత్తనాలు కలెక్ట్ చేసుకున్నాను. అబ్బా, ఇవి మా నానమ్మని మా పెద్దవాళ్ళ పెద్దమ్మని అడిగితే అన్నది, నానబెట్టుకొని బిడ్డ ఇది పొద్దున్నే ఉడకబెట్టుకొని తింటే ఒంటికి చాలా మంచిదని చెప్పింది. అందుకని కలెక్ట్ చేసేసాను. సో నిన్న మొత్తం పరిశుభ్రత పరిశుభ్రత అనే కాన్సెప్ట్ మీద ఇంట్లో అన్నీ చేసుకున్నాను. మన ఇంట్లో మనం శుభ్రంగా కూడా ఉంచుకోవాలి కదా ఫ్రెండ్స్. సో నిన్నటి షెడ్యూల్ అయితే నాది ఇది, ఈరోజు షెడ్యూల్కి ఇవన్నీ చేయాలి. సో ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank.